మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడగగా అతడు వానికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును పూసుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్తుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలంలో నుంచి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపును నింపుకొన ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇవ్వలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, అన్నము కూలి వాళ్ళు ఉన్నారు, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగా నీ ఎదుట నేను పాపం చేసుకుని ఇక మీదట నీ కుమారుడని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పెను. అతనితో చెప్పుదుననుకొని లేచి తన తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరిగెత్తుకొని వాని మెడల మీద పడి ముద్దు పెట్టుకునెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగా నీ ఎదుట పాపం చేసుకుని ఇక మీదట నీ కుమారుడని అనిపించుకున్నటకు యోగ్యుడను కానేను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్తమైన వస్త్రము త్వరగా తెచ్చి దీనికి కట్టి, దీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదాము. ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటి వారు సంతోషింపసాగిరి. సరే, దేవుని వాక్యము మనల్ని ఎంతగానో హెచ్చరిస్తూ ఉంది. దేవుని వాక్యములో ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారుల్లో చిన్న కుమారుడు వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నా గొత్తు భాగం అని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏది అడిగినా ఇష్టనికి సిద్ధ మనసు కలిగిన వారు. సిద్ధ మనసు కలిగి అన్ని ఇస్తాడు. కానీ దానిని ఏ విధంగా చేసుకోవాలో, ఏ విధంగా మనము దాన్ని కాపాడుకోవాలో దానికి మనము బాధ్యులమై ఉంటున్నాము. కాబట్టి ఆస్తిని పంచిపెట్టాను. కొన్ని దినములైన తర్వాత అతడు ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమై పోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేసెను. అయితే దేవుని సన్నిధిలో నుండి ఒక చిన్న కుమారుడు తన తండ్రి మీద ఎంతో ఫైట్ చేసి, నా భాగము నాకు ఇస్తే నేను ఇంతకంటే గొప్పవానిగా అవుతాను, విదేశాలకు పోయి నేను గొప్ప వ్యాపారం చేసి నేను ధనము సంపాదించుకుంటానని తండ్రిని అడిగినప్పుడు తండ్రి ప్రేమగల దేవుడు కాబట్టి ఆయన వారికి అడిగిన వెంటనే ఇచ్చే మనసు గల తండ్రి. అయితే ఈ కుమారుడు తండ్రిని ఒత్తిడి చేసినప్పుడు తండ్రి వారికి వారి గొత్తు భాగము తనకు పంచి పెడతాడు, పంచి ఇస్తాడు. పంచి ఇచ్చినప్పుడు ఆయన దానంతా ఖర్చు చేసుకుంటాడు. ఆ ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్తులలో ఇగో మరి మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఎంతో మంది స్నేహితులు ఉంటారు, ఎంతో మంది మన దగ్గరికి వస్తారు. ఆ డబ్బు అయిపోయిన తర్వాత మరి ఎక్కడి వాళ్ళు అక్కడనే వెళ్ళిపోతూ ఉంటారు. అందుకోసం అంటారు పెద్దలు అంటారు, బెల్లం ఉన్నంత వరకే ఈగలు వాళ్తాయి, అది అయిపోయిందేమంటే ఈగల దగ్గరికి రావంటారు. కాబట్టి ఆ విధంగానే మరి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి తన కుమారునికి తన ఆస్తి అంతా ఇస్తే ఆ కుమారుడు దుర్వ్యాపారం చేసి ఆ స్నేహితులను వెంట పెట్టుకొని తను ఎంతో వ్యయం చేస్తూ తన డబ్బంతా ఖర్చు పెట్టుకుంటాడు. ఆ దూరదేశంలో అదంతా ఖర్చు పెట్టిన తర్వాత ఆ స్నేహితులంతా దూరం అయిపోతారు. ఆ దేశస్తులు ఎవరు కూడా దగ్గరికి రాలేకుండా వెలివేస్తారు. అప్పుడు తన స్థితి అంతా కోల్పోయి అప్పుడు ఆయన అంటాడు, అయ్యా నేను ఈ దేశంలో ఆకలికొని చనిపోతున్నాను, ఈ దేశంలో ఎవరైనా ఎవరి చెంతనైనా నేను ఏ పనైనా చేయగలుగుతాను, నాకు తిండి మాత్రం పెడితే చాలు అన్న ఉద్దేశము తనలో ఉంటుంది. రాజభోజనం తిన్న వ్యక్తి, టేబుల్ మీద తన ఆహార పదార్థాలు పెట్టుకొని తిన్న వ్యక్తి అక్కడ ఎంతో నష్టపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఆ చిన్న కుమారుడు తనదంతా డబ్బంతా ఖర్చు పెట్టుకొని ఆ దుర్వ్యాపారాన్ని చేసి డబ్బు అయిపోయిన తర్వాత చాలా కష్టపడతాడు. చాలా కష్టపడి ఆయన ఆ దేశస్తుల్లో మరి ఆకలి కేకలతో ఒకని చెంత చేస్తాడు. ఆ జీతం ఏంటంటే పందులను మేపడానికి కుదురుతాడు అనమాట. ఆ పందులను మేపే సమయంలో ఈయనంట ఆలోచిస్తాడు, ఒకవేళ ఎవరైనా నాకు అన్నం పెట్టకపోతే నేను ఆ పందులు తినే పొట్టు సో నేను కొంచెమైనా తిని నా ఆకలి తీర్చుకుంటాను అంటాడు, అనుకుంటాడు. కానీ ఆ పందులు ఆ జీతము కుదిరి ఆ పందుల కాడికి వెళ్ళినప్పుడు దాంట్లకు దాన పెట్టే సమయంలో, ఆ తవుడు పెట్టే సమయంలో ఆయన ఇందులో కొంచెం మిగిలించుకొని నా ఆకలి తీర్చుకుంటాన్న ఆతృతతో ఆ ఉద్యోగంలో జాయిన్ అవుతుంటాడు. కాబట్టి ఆ పందులు తనకు ఆ కలబడి ఆ పొట్టు కూడా దొరకకుండా అవి తిని పడేస్తాయి. చూశారండి, దేవుని యొక్క మంచి రాజకుమారుడు ఏ పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడంటే, ఏ విధమైన స్థితిలోనికి, దయనీయమైన స్థితిలోనికి వెళ్ళాడంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. కాబట్టి మనము దేవుని సన్నిధిలో నుండి వేరే చేసేది ఏమీ లేదండి. దేవునిలో ఉంటే మనకు సమస్తమును ఆయన మనకు ఇస్తాడు. దేవునిలో లేకపోతే మనం ఏమీ చేయలేమండి. మన తెలివితేటలు ఏమీ పనికిరావు. మన ఆలోచనలన్నీ రద్దుపరచబడతాయి. మన యొక్క తెలుగు అంతా కూడా అది శూన్యములాగా అయిపోతుందండి. అందుకోసమనే మరి తను ఎంతగానో బాధపడినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తుంటున్నాం. ఆ దేశస్తులో ఆయన జాబు చేయటము, ఆ జాబులో కూడా ఆ పందులు తినే పొట్టు కూడా దొరకకుండా అప్పుడు ఆయన ఆ ఆకలితో తండ్రిని ధిక్కరించి తన ఆస్తినంతా పంచుకొని అదంతా ఖర్చు పెట్టుకొని, నా తండ్రి ఇంట్లో ఎంతో మంది కూలి వాళ్ళు ఉన్నారు, నేను ఏ విధంగానైనా నా తండ్రి ఇంటికి వెళ్ళి నా తండ్రి కుమారుడని అనిపించుకోవడానికి నేను యోగ్యుడని కాను, కానీ నా తండ్రి మాట నేను మీరిపోయినాను, తప్పిపోయినాను, కాబట్టి నా తండ్రి ఇంట్లో నేను కూలివాళ్లలో ఒకనిగా చేరుతానని బుద్ధి జ్ఞానం తెచ్చుకున్నాడు.
మరి తన డబ్బంతా ఖర్చు చేసుకున్నాడు. తన స్థితి బాగలేదు, మాసిన బట్టలు అయిపోయినాయి, మరి స్నానం లేకుండా ఉంది, కటింగ్ పెరిగిపోయింది, పిచ్చివాళ్లాగా తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుని తిరుగు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నా తండ్రి ఇంట్లో కూలి వాళ్ళలో సమృద్ధిగా అన్నం దొరుకుతుంది, నేనైతే ఆకలికి చనిపోతున్నాను, నేను వెళ్ళి నా తండ్రిని బతిమాలుకుంటాను, పశ్చాత్తాప పడతానని దేవుని తండ్రి యొక్క మార్గంలోనికి తిరిగి వస్తూ ఉన్నాడు. ఆ తిరిగి వస్తున్న సమయంలో కన్న తండ్రి ప్రేమ ఎలా ఉంటుందంటే చాలా గొప్పదండి. అన్నిటికంటే కడుపు ప్రేమ చాలా గొప్పది. ఆయన ప్రతిరోజు కూడా రాజుగా ఉండి తన చేతి కింది వారికి అన్ని పనులు అప్పచెప్పి ఆ మేడ మీదకి ఎక్కి ఒకవేళ నా కుమారుడు వస్తున్నాడేమో అని ప్రతిరోజు ఆయనకు ఒక టైం కేటాయించుకొని ఆ మేడ మీదకి ఎక్కి చూస్తూ ఉంటాడు. నా కుమారుడు వస్తున్నాడేమో, నేను అతన్ని ఎదుర్కొంటాను, అతని స్థితి ఎలాగుందో, అతని పరిస్థితి ఎలాగుందో, అతడు నా మాట వినకుండా చెప్పితే వినకుండా వెళ్ళిపోయాడు అని దుఃఖముతో వేదనతో కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఆ ఎదురు చూస్తున్న సమయంలో ఈ తప్పిపోయిన కుమారుడు తన ఇంటిని జ్ఞాపకం చేసుకొని తిరిగి వస్తున్నాడండి. ఈ తిరిగి వస్తున్నప్పుడు తండ్రి రోజువారీగా ఆయన టైంలో ఆ మేడ ఎక్కి ఆ తేరి చూస్తూ ఉన్నాడు. తేరి చూస్తుంటే ఆ కన్న కుమారుడు ఒక పిచ్చివాడిలాగా తోలుకుంటూ మరి పడుకుంటూ లేచుకుంటూ దయనీయమైన పరిస్థితిలో పిచ్చివాడిలాగా వస్తున్నాడు. కన్న తండ్రి ఒక కొడుకు పిచ్చివాడు అయిపోయినప్పుడు కూడా తండ్రి గుర్తుపడతాడండి, పోలికలు గుర్తుపడతాడు. ఎందుకంటే తన గర్భమున పుట్టిన కుమారుడు కాబట్టి ఆ గుర్తుపట్టి ఆ మేడ దిగి ఆ కుమారుని ఎదుర్కొంటాడు. మెడల మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. అప్పుడు అంటాడు, తండ్రి, నేను పరలోకమునకును నీకును విరోధముగా పాపం చేసినాను, ఇక నీ కుమారుడనని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను అని తండ్రి దగ్గర పశ్చాత్తాపడతాడు. తండ్రి దగ్గర పశ్చాత్తాపడినప్పుడు తండ్రి అతన్ని మెడల మీద పడి కౌగిలించుకొని భుజముల మీద చేయి వేసుకొని మేడలోనికి ఇంటిలోనికి తీసుకొచ్చి ఆ మలిన బట్టలన్నిటిని కూడా పనివారికి ఆజ్ఞాపించి వీనికి బట్టలు ప్రశస్తమైన వస్త్రములు తెచ్చి వీనికి స్నానమును సౌరమును కటింగని ఇవన్నీ కూడా చేసి వీరిని మంచివాణిగా చేయరని ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి అధికారి కాబట్టి చేతి కింద ఉన్న పని వాళ్ళు ఆయనకు మొత్తము చేయవలసినవన్నీ కూడా చేస్తారు. అప్పుడు తండ్రి ఒక పనివాడిని పిలిచి మందకు వెళ్ళి మంచి దూడను తీసుకురా, దాన్ని మనము నా కుమారుడు తప్పిపోయి దొరికెను, చనిపోయి బ్రతికెను, నా దగ్గరికి సురక్షితంగా వచ్చిండు కాబట్టి మనమంతా చాలా గొప్పగా విందు చేసుకుందామని ఆ సైనికుని పంపుతాడు. పనివాడిని పంపి దూడను తెప్పించి వధించి మరి ప్రశస్తమైన వస్త్రములు కట్టించి మరి అధికారమునకు రాజకుమారుడు కాబట్టి రాజుకు గుర్తుగా చేతికి ఉంగరమును మరి కాళ్లకు చెప్పులను తొడిగించి రాజకుమారునిగా చేర్చుకుంటాడండి. చూడండి, ఇదిగో మనము ఈ లోక సంబంధమైన తల్లిదండ్రుల మాటలు మనం వినాలండి. ఎందుకంటే తల్లిదండ్రులు చాలా ప్రేమతోటి కుమారుని పెంచుతారు. కుమారుడు గొప్పవాడు కావాలని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కుమారుడు మంచి ప్రవీణుడై నా కండ్ల ముందు వీడు చాలా గొప్పవాడై ఉండాలని తండ్రికి ఆశ ఉంటది, తల్లికి ఆశ ఉంటది. కాబట్టి అలాంటి యొక్క స్థితి నుండి మరి తల్లిదండ్రుల మాట వినకుండా మరి దూషించిపోయిన వారు చాలా మందిని కుటుంబాలను చూస్తున్నాం. వారి పరిస్థితి అంతా చాలా గందరగోళంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి ఆ చిన్న కుమారుడు ఏ విధంగా జ్ఞానము తెచ్చుకొని తన తండ్రి దగ్గరికి వచ్చి మళ్ళా పూర్వస్థితి ఆయన అది పొందినాడు, రాజకుమారుడిగా అనిపించుకున్నాడు. కాబట్టి ఈ లోకములో తల్లిదండ్రుల మాటలు వినకుండా మరి వారి సొంత జ్ఞానంతో, సొంత ఆలోచనతోటి మరి మరి ఆ యొక్క ఆలోచన చెడ్డ స్నేహము బట్టి చెడ్డ తలంపులతోని చెడ్డ ఆలోచనలతోటి చెడిపోయేవారు లేకపోలేదు. ఎంతో మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ నరకానికి నిత్య నాశనానికి గురి అయిపోతున్నారు. కాబట్టి ఒక కుమారుడు అది చెడిపోతుంటే తండ్రికి తల్లికి చాలా బాధ ఉంటుందండి. అలాగనే దేవుడు కూడా సర్వమానవాళిని రక్షించడానికి ఆయన ఆకాశము నుండి సింహాసనము నుండి సింహాసనం వదులుకొని తను తను రిక్తునిగా తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి తండ్రి దగ్గర నుండి తీసుకొని వచ్చిన ఆ యొక్క ప్రతి మాటను ఈ భూలోకములో ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన చాలా గొప్ప ప్రేమతో పంపిస్తూ ఉంటాడు. యెహోవా దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఈ లోక ప్రజల కోసము ఆయన ఆ కల్వరి శిలువలో ఆయన ప్రశస్త రక్తమును కార్చి ఆయన రక్తధారల చేత మన పాపాలన్నీ తూడ్చివేయటానికి ఆయన తీర్మానం చేసుకొని వస్తాడు. తండ్రి దగ్గర చేసుకున్న తీర్మానము నెరవేర్చుకోవడానికి ఈ లోకానికి వస్తాడు. ఆయన గొప్పవాడుగా ఉండి బీద కుటుంబంలో పుట్టి, ఆయన కన్య గర్భంలో పుట్టి, ఆయన శరీరం అంతయు పశువుల తొట్టిలో జన్మించి, ఆయనకు సత్రములో చోటు లేకుండా ఆయన పశువుల తొట్టిలో జన్మించి ఆయన మన కొరకు ఎన్నో త్యాగాలు చేశాడు. ఆ త్యాగం చేసిన త్యాగమే ఈరోజు నీవు నేను క్షేమంగా ఉంటున్నాం, పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటున్నాము. ఆయన తన ప్రాణమును పెట్టి మనల్ని రక్షించుకున్నాడు. విలువైన రక్తమును పెట్టి రక్తమునిచ్చి మనల్ని కొన్నాడు. మనము మన సొత్తు కాదండి. మనం ఈ నిమిషములో ఏమైతమో మనకు తెలియదు. కాబట్టి మనము దేవుని యొక్క మాటలు విని ఆయన రక్షణ ఆనందములోనికి మనం ఉండాలని ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇగో నా మాటలన్నీ కూడా దేవుడు అనుగ్రహించిన మాటలని మీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను. దేవుడిచ్చిన మాటల్ని మిమ్మల్ని మేము రక్షింపబడినాము, ఆయన సన్నిధిలో మేము ఉన్నాము. మేము పొందిన రక్షణ అనేకులు మీరు పొందాలని కోరుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఈ మాటలు ఆన్లైన్ లో మరి వినుచున్న ప్రతి ఒక్కరు కూడా మరి వారి వారి కుటుంబాలలో తల్లిదండ్రుల మాటలు విని ఆ వారి కుటుంబాలలో క్షేమతి, వారి విద్యార్థులైతే వారి విద్యా బుద్ధులు నేర్చుకొని వారు ఉద్యోగాలు చేసి వారి యొక్క తల్లిదండ్రులను చాలా సంతోషపెట్టేవారుగా ఉండాలి. కానీ మరి అనేక చెడు స్నేహం చేసి చెడు యొక్క మాటలన్నీ కూడా మాట్లాడుతూ చెడిపోతే తండ్రికి ఎంతో వేదన ఉంటుందండి. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభుల వారు 2025 సంవత్సరం క్రిందట మన కొరకు ఆ సిలువలో ఆయన రక్తాన్ని కార్చి మనల్ని తనకు బదులుగా, మనకు బదులుగా తనను తన ప్రాణాన్ని అర్పించి ఆయన నీకును నాకును అందరికీ రక్షణ కార్యము దయచేశాడు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా అయా ఇలా ఈ రక్షణ మాటలు విని మీ కుటుంబాన్ని కట్టుకోవాలని ఈ రాత్రి మనవి చేస్తూ ఉంటున్నాను. మరి ఒక విద్యార్థి తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని చదివిస్తే అతను చెడిపోతే తల్లిదండ్రులకు ఎంతో బాధ ఉంటది.
ఎంతో దుఃఖం ఉంటది, ఎంతో వేదన ఉంటదండి. అంతేకాకుండా తల్లిదండ్రులు చాలా మరి బాధపడుతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, చింతాక్రాంతులై ఉంటారు. అలాంటి విషయంలో కాకుండా తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని, దేవుని వాక్యమును విని వారి బ్రతుకులు సరిచేసుకుంటూ వారు గొప్ప వాళ్ళయి వర్ధిల్లాలని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మరి నాయన మరి అనేకులు మరి గొప్ప వాళ్ళు కావాలని పసిబిడ్డల కొరకు, మరి చిన్న బిడ్డల కొరకు, అందరి కొరకు ఈ రాత్రి ఈ మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి మేము మీకు పంచుతూ ఉన్నాం. మేము పొందిన ఈ యొక్క రక్షణ మీరు కూడా పొందాలని, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతూ ఉంటున్నాం. ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. చూడండి, ఎంతో మంది యవనస్తులు చెడిపోతూ ఉంటున్నారు, ఎంతో మంది తల్లిదండ్రుల ద్వేషించిపోతున్నారు, ఎంతో మంది మరి వారికి ఇష్టమైన మార్గంలో పోతున్నారు. తల్లిదండ్రులు పిల్లల క్షేమత గురించి, పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు తెలుసుకుంటారు. కానీ ఆ మాటలు విన్న కుటుంబాలు చాలా క్షేమంగా ఉంటాయి. ఒకవేళ ఆ మాటలు వినకుండా నీ సొంత బుద్ధితో, నీ సొంత జ్ఞానముతో మరి ఒకవేళ నువ్వు పయనిస్తావా, మరి చాలా ఈ తప్పిపోయిన కుమారుడు పొందిన బాధలన్నీ కూడా మీరు పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ పరిశుద్ధ లేఖనములో ఉన్న మాటలన్నీ మీకు తెలియపరుస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ మాటలు విని మీరు మీ కుటుంబాలను రక్షించుకోవాలని ఆశిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఈ ప్రార్థన, మీ ప్రార్థన అవసరతలు ఇంకా ఏమైనా పూర్తిగా తెలుసుకోవాలంటే మీ ప్రార్థన అవసరతలు మాకు రాయవచ్చు. మా నెంబర్కి మేము నెంబర్ చెప్తాము. మా నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరిస్తే మీ గురించి మేము ప్రార్థన చేస్తాము. ఒకవేళ మీరు ఈ వాక్యము మీకు నచ్చితే మరి మీరున్న చోటికి మమ్మల్ని రమ్మన్నా కూడా మేము వచ్చి మీ కొరకు ప్రార్థన చేసి మీ ఇంట్లో ప్రార్థన చేస్తాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మా ఫోన్ నెంబరు 80087377595కి ఫోన్ చేసి మీరు మాట్లాడవచ్చు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. తలలు వంచుకుందాం, ప్రార్థన చేస్తాం. ఈ యొక్క మాటలు విన్న మీరు అనేక విషయాలలో మీరు గ్రహించి దేవుని సన్నిధికి రావాలని మనవి చేస్తూ ఉంటున్నాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు మీరు చూపిన కృపను బట్టి, దయను బట్టి వందనాలు. పరిశుద్ధ లేఖనములో నుండి అయా లూకా సువార్త 15 మా తండ్రి 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుతూ, మీ ప్రజలైన వారితో మాట్లాడుతూ వచ్చిన నీ ప్రేమంతటి బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభా, సహాయం చేయండి. ప్రతి కుటుంబ క్షేమత కొరకు ఈ రాత్రి ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రతి కుటుంబంలో ఉన్న యవనస్తుల కొరకు, చదువుకున్న విద్యార్థుల కొరకు, పని చేసుకుంటున్న పనివారి కొరకు, ఆయన వ్యవసాయం చేసుకుంటున్న ప్రతి ఒక్కరి కొరకు ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేసి దేవుడు కనికరించి మీ కుటుంబాలను ఆశీర్వాదకరంగా ఉంచాలని మనవి చేసుకుంటున్నాం. దేవుని ఇంకా మీరు ఎక్కువ మీ దేవుని సన్నిధికి రావాలంటే బైబుల్ ఉంటే మీ బైబుల్ ఈ వాక్యములు చదువుకొని మీరు పొందిన మేళ్ళు మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థన ఆశీర్వాదముతో ముగించుకుంటున్నాము. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.